హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ala Youtube Lo. So ఈరోజు నేను మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దానికి వచ్చేసే కంటెంట్ బేబీ గర్ల్ సిమ్టమ్స్ అనమాట. ఆల్రెడీ నేను మన ఛానల్లో చాలా రకమైన బేబీ గర్ల్ సిమ్టమ్స్ అయితే పోస్ట్ చేశాను. సో అందులోనే ఇదొక వీడియో అనమాట. ఇంకా మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయినా కింద కామెంట్లో షేర్ చేయండి. నేను చెప్పే సిమ్టమ్సే కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నా సరే చూసే వాళ్ళకి కొంచెం యూజ్ అయితే అవుతుందన్నమాట. సో మన కడుపులో బేబీ గర్ల్ పెరుగుతున్నట్లయితే మనకి మార్నింగ్ సిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుందని కొన్ని ప్లేసెస్లో అంటారు. అలాగే అసలు మార్నింగ్ సిక్నెస్ ఉండదని కూడా కొన్ని ప్లేసెస్లో అంటారు. సో నాకు బేబీ బాయ్ పుట్టాడు, నాకైతే మార్నింగ్ సిక్నెస్ ఎక్కువ ఉంది, తక్కువ అయితే లేదనమాట. సో బాయ్ పుట్టాడు, ఇదైతే కన్ఫర్మ్గా చెప్పలేము ఈ సిమ్టమ్ అనేది. బేబీ గర్ల్ పుట్టిన వాళ్ళకి ఎవరికైనా మార్నింగ్ సిక్నెస్ అనేది ఎలా ఉంది అనేది మన వీడియో కింద కామెంట్లో చెప్పండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇంకా అలాగే నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి పింపుల్స్ అనమాట. బేబీ గర్ల్ని క్యారీ చేస్తున్న వాళ్ళకి ఎక్కువగా ఫేస్ మీద పింపుల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే తన అందాన్ని తన బేబీ లాక్కుంటున్నట్టు, తన బేబీ గ్లో తీసుకుంటున్నట్లు పింపుల్స్ అన్ని ఏర్పడతాయి అన్నమాట. బేబీ బాయ్కి అయితే ఫేస్ చాలా క్లియర్గా ఉంటుంది, బేబీ గర్ల్ అయితే పింపుల్స్ వస్తాయని చెప్తారు. ఇంకా నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి బేబీ గర్ల్ని ఎవరైతే క్యారీ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎక్కువగా తీపిని తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళకి ఎక్కువగా స్వీట్ క్రేవింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. నా ప్రెగ్నెన్సీలో నాకైతే స్వీట్ కన్నా ఎక్కువ హాట్ క్రేవింగ్స్ ఉండేవి. సో నాకు బేబీ బాయ్ పుట్టాడు. బేబీ గర్ల్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా స్వీట్ క్రేవింగ్స్ ఎలా ఉండేవి అనేది కామెంట్లో చెప్పండి. ఇంకా అలాగే నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి ఇది చాలా రేర్ సిమ్టమ్ అనమాట. ఇది అందరికీ కనిపించదు. బేబీ గర్ల్ని క్యారీ చేసే వాళ్ళకి చేతులు కాళ్ళు అనేవి ఎక్కువ చల్లబడిపోతూ ఉంటాయన్నమాట. వాళ్ళ చేతులు కాళ్ళు ఎప్పుడూ చల్లగా అనిపిస్తూ ఉంటాయి. అలాగే బేబీ బాయ్ అయితే వాళ్ళ చేతులు ఎక్కువగా రఫ్గా అండ్ అలాగే వేడిగా అనిపిస్తాయి. సో ఈ సిమ్టమ్ని ఎంతమంది గమనించారు అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. ఇంకా అలాగే నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి బేబీ గర్ల్ని ఎవరైతే క్యారీ చేస్తూ ఉంటారో వాళ్ళకి హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి బేబీ బంప్ షేప్ అనమాట. బేబీ గర్ల్ని ఎవరైతే క్యారీ చేస్తూ ఉంటారో వాళ్ళ బంప్ అనేది రౌండ్గా బాల్ షేప్లో కొంచెం పెద్దగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ బంప్ షేప్ అనేది చాలా మంది నమ్ముతారండి. బాల్ లాగా పైకి పెద్దగా ఉంటే అమ్మాయి అంటారు, చిన్నగా సూదిగా కిందకుంటే అబ్బాయి అంటారు. ఇప్పటికీ ఇది చాలా మందికి వర్క్ అవుతుంది. అలాగే నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి స్లీపింగ్ పొజిషన్ అనమాట. బేబీ గర్ల్ని క్యారీ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా రైట్ సైడ్ తిరిగి పడుకోవడానికే ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళకి కడుపులో బేబీ గర్ల్ ఉండడం వలన వాళ్ళు రైట్ సైడ్ తిరిగి పడుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారని చెప్తారు. కానీ ఈ సిమ్టమ్ మ్యాక్సిమం కరెక్ట్ కాదనిపిస్తుంది. మీలో ఎంతమంది బేబీ గర్ల్స్ కన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎటు సైడ్ తిరిగి పడుకోవడానికి ఇష్టపడ్డారు అనేది కింద కామెంట్లో చెప్పండి.
అలాగే ఇంకో సిమ్టమ్ వచ్చేసి లెగ్ స్వెల్లింగ్ అనమాట. లెగ్గే కాదు, బాడీ అండ్ ఫేస్ కూడా వీళ్ళకి ఎక్కువగా స్వెల్లింగ్ అవుతూ ఉంటుంది. నార్మల్గా ప్రెగ్నెన్సీలో చివరి త్రైమాసికంలో మనకి లెగ్ స్వెల్లింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. కానీ బేబీ గర్ల్ని క్యారీ చేస్తున్న వాళ్ళకి ముందు నుంచే స్వెల్లింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన top most baby girl symptoms అయితే ఇవే. ఇంకా ఏమైనా మిస్ చేస్తే కింద కామెంట్లో చెప్పండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.